Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి స్నాక్ ఐటెం కారపూస ఎలా చేసుకోవాలో చూపిస్తా రండి. Let's go.
ఈ కారపూస కోసం మూడు గ్లాసులు బియ్యం, ఒక రెండు గ్లాసులు పచ్చిశనగపప్పు శుభ్రం చేసుకొని మెత్తగా మరపట్టించానండి. దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ కారం, టూ టేబుల్ స్పూన్స్ వాము, one and half tablespoon salt, అలాగే ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్, కాచిన ఆయిల్ కొద్ది కొద్దిగా నీరు పోసుకుంటూ మొత్తం కలుపుకొని పిండి ముద్దలాగా కలుపుకోవాలి. అలాగే మనకు కావాల్సినంత పిండి ముద్ద చక్రాల గిద్దలో పెట్టుకోవాలి, అదే కారపూస గిద్దలో. అలాగే ఇది మనం కారపూస వేసుకోవటానికి మంచి బాండీ పెట్టుకొని మందపాటిది ఎక్కువ నూనె పోసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కారపూస ఇలా తిప్పుకుంటూ ఒత్తుకోవాలండి రౌండ్గా. అండ్ ఫ్లేమ్ కూడా హైలోనే ఉండాలి ఇలాంటి పిండి వంటలకి. సో బాగా సెగ వస్తే మంచిగా ఫ్రై అవుతుంది. అలా అందుకని చెప్పేసి ఫ్లేమ్ ఎప్పుడు హైలోనే పెట్టుకోండి. ఒకవైపు వేగిన తర్వాత నిదానంగా గరిటెతోటి ఇలా వెనక్కి తిప్పుకోండి. అప్పుడు రెండు వైపులా ఈక్వల్గా ఫ్రై అవుతుంది. ఆయిల్ బబుల్స్ రావటం ఆగిపోయిందండి, అంటే అది వేగిపోయిందని అర్థం. ఇప్పుడు దాన్ని నిదానంగా గరిటెతో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలాగే అన్నీ వేసుకొని ఒక్కొక్కటి తీసి పక్కన పెట్టుకొని మొత్తం అన్నీ చల్లారాలి. చల్లారిన తర్వాత అప్పుడు మనం డబ్బాలో పెట్టుకోవాలి. సో ఇలాగా కారపూస చక్కగా తయారు చేసుకోండి.
చూసారా, ఎంతో కమ్మ కమ్మని కారపూస అయితే రెడీ. సో మీరు కూడా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. Okay friends, bye, see you in the next video.
చూడండి ఎంత క్రిస్పీగా ఉందో కారపూస. ఇలా పట్టుకుంటే చూసారా, అలా రావాలి.